చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గంలో బంగారుపాలెం మండలం కొదమడుగు పంచాయతీ బండ్లదొడ్డి గ్రామానికి చెందిన ఇద్దరు వ్యక్తులు మృతి చెందారు. బండ్లదొడ్డి అటవీ ప్రాంతంలో అడవి మృగాల కొరకు ఏర్పాటు చేసిన విద్యుత్ వైర్లకు తగిలి ఇద్దరు వ్యక్తులు దుర్మరణం పాలయ్యారు. వీరిద్దరితో పాటు ఒక పంది మృతి చెందింది. బండ్లదొడ్డికి చెందిన మామిడి తోట యజమానులు నాదముని, బాలాజీ, సీను వారి మామిడి తోటలో పందుల కోసం ఆదివారం రాత్రి కరెంటు పెట్టారు. వీరు కరెంటు వైర్లను గమనించక వాటిపై పడడంతో వీళ్ళిద్దరూ మృతి చెందినట్లు సిఐ కత్తి శ్రీనివాస్ తెలిపారు.
ఈ దినం మార్నింగ్ రాబడిన సమాచారం మేరకు కొదలమడుగు పంచాయతీ బండ్లదొడ్డి గ్రామంలో ఇద్దరు వ్యక్తులు గోవిందయ్య, పుట్టి అనేవాళ్ళు ఎలక్ట్రికల్ శాఖ తగిలి చనిపోయినారని రాబడిన సమాచారం మేరకు అక్కడ సీన్ ఆఫ్ ఆఫెన్స్ వెళ్ళడం జరిగింది. అది బండ్లపల్లి మామిడి తోటలలో ఉంది. వీళ్ళు పందుల కోసం మామూలుగా పందుల కోసం కరెంటు పెట్టినట్లు అక్కడ కనబడతా ఉన్నది. ఇది ప్రైమరీగా దాని మీద వాళ్ళ చనిపోయిన రిలేటివ్స్తో కంప్లైంట్ తీసుకుని కేసు దర్యాప్తు చేస్తున్నాం.